ఎక్కడిచ్చారండి కులానికి ప్రాధాన్యం? ఎక్కడిచ్చారండి గోత్రానికి? ఊరికి వివరం కోసం అడిగారండి. ఇవాళ అడగట్లేదా ప్రతిదానికి? ఇవాళ కులగోత్రాలు లేకుండా చదువులు చెప్పేస్తున్నారా? ఆ కులమైతే ఒకలాగా, ఈ కులమైతే ఒకలాగా ఫీజులు కట్టించుకుంటున్నారే, ఉద్యోగాల్లో ఉన్నాయే, అన్నిట్లో ఉన్నాయే, ఆవిడ ఉంటే తప్పు వచ్చిందా? ఆవిడ అర్హత కోసం అడిగారు, కులాభిమానంతో కాదు, కులద్వేషంతో కాదు. అవధానం ఇంకా కష్టం, ప్రవచనమైన తేలిక. అవధానం సహస్రావధానం 1000 రోజులు, 1000 పద్యాల, 1116 పద్యాల, 21 రోజుల. చంద్రాజీ గారు లాంటి వాళ్ళు ప్రత్యక్ష సాక్షులు అక్కడ కాకినాడలో చేస్తే 21 రోజుల్లో 1000 పద్యాలు చెప్పడమా, ఒకే రోజు అన్నీ అప్పగించడమా? మానవ మాతృడికి సాధ్యమా? భగవంతుడు దయ వల్ల, మా అమ్మ దయ వల్ల సాధ్యమైందమ్మా. మరి అవధానం నేర్పండి అంటే ఆవకాయ పెట్టడం నేర్పలేకపోతున్నా, అవధానం ఎక్కడ నేర్పుతామండి? దానికి ఎంత నేపథ్యం ఉండాలి, కనీసం 1000 పద్యాలు నోటికి రావాలి, గ్రంథాల గ్రంథాలు కంఠస్థం చేయాలి, అప్పటికప్పుడు ఏ విషయం మీదైనా మాట్లాడగలగాలి, ఎంత ప్రజ్ఞ లోపల నుంచి తన్నుకుని రావాలి, నీళ్లు పైకి వచ్చినట్టుగా. ఆ అర్హత ఉందో లేదో గురువు కనిపెట్టాలి, అప్పుడు అవధానం నేర్పుతారు. కానీ ఊరికే ఎలా నేర్పుతారు? నేను డిగ్రీ చదువుకున్న అవధానం నేర్పమంటే దాని బీఈడి కోర్సా? దానికి కొన్ని అర్హతలు ఉన్నాయి కదా. అందుకని అతను ఏమన్నాడంటే, అసలు నిష్కర్షగా నా తల్లి ఇలాంటిది, తప్పనిసరి అయింది, నేను పుట్టాను, నా తండ్రి ఎవరో నాకు తెలియదు, నా తల్లి పేరు జబల కాబట్టి మాది జాబాల గోత్రం, నా పేరు సత్యకాముడు, మీకు ఇష్టమైతే చదువు చెప్పండి, లేకపోతే లేదనగా నా గురువు అన్నాడు, ఇంత నిక్కచ్చిగా నిజం చెప్పావు అంటే వేదం సారాంశం అంతా నీకే తెలుసురా, సత్యం వద ధర్మం చర, నీకు నేను చెబుతాను దా అని చెప్పాడు. చెప్తూ కూడా ఊరికే చెప్పలేదండి, పరీక్ష పెట్టాడు. నిక్కచ్చిగా నిజం చెప్పాడు, బాగానే ఉంది. జ్ఞాపక శక్తి ఉందా? ధారణ ఉందా? స్వయం ప్రజ్ఞ ఉందా? లేకుండా విద్య శోభించదండి. స్వయం ప్రజ్ఞ ఉండాలి, ఎన్ని పుస్తకాలు చదివినా సరే స్వయం ప్రజ్ఞ ఉండాలి. అందుకని ఆ స్వయం ప్రజ్ఞ ఉందో లేదో తెలుసుకోవడం కోసం ఆయన పరీక్ష పెట్టాడు. ఆ రోజుల్లో అడ్మిషన్ దొరకడం ఎంత కష్టంగా ఉండేదో చూడండి ఒక గురుకులంలో.